నమస్తే, welcome to four sides T V. భారత క్రికెట్ చరిత్రలో అత్యుత్తమ బ్యాటర్లలో rohit sharma ఒకడు. వన్డేల్లో మూడు ద్విశతకాలు సాధించిన ఏకైక క్రికెటర్ rohit sharma. అభిమానులు అతన్ని ముద్దుగా హిట్ మ్యాన్ అని పిలుచుకుంటారు. అయితే ipl పదిహేడవ సీజన్లో మెరుగైన ప్రదర్శనే చేస్తున్నాడు. పదకొండు మ్యాచ్ల్లో ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా సగటు, నూట యాభై నాలుగు పాయింట్ ఐదు సున్నా స్ట్రైక్ రేట్తో మూడు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. వ్యక్తిగతంగా రోహిత్ రాణిస్తున్నప్పటికీ అతడు ప్రాతినిధ్యం వహిస్తున్న mumbai indians జట్టు దాదాపుగా ipl ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించింది.
ఈ సీజన్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన ముంబై ఎనిమిది మ్యాచుల్లో ఓడిపోయింది. మూడు మ్యాచుల్లోనే గెలిచింది. ఆరు పాయింట్లతో పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. ముంబైకు ఐదు టైటిళ్లు అందించిన రోహిత్ శర్మను ఈ సీజన్కు ముందు సారథ్య బాధ్యతల నుంచి తప్పించిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే హిట్ మ్యాన్ rohit sharma గురించి ఒక్క ముక్కలో చెప్పాలని పంజాబ్ కింగ్స్ సహా యజమాని బాలీవుడ్ నటి ప్రీతి జింటాను ఓ ఫ్యాన్ కోరగా టాలెంట్కి పవర్ హౌస్ లాంటోడు అని చెప్పింది. ఆమె చెప్పిన సమాధానం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అటు ipl లో పంజాబ్ కింగ్స్ ప్రయాణం ఏమంత గొప్పగా లేదు. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడగా ఏడు మ్యాచుల్లో ఓడిపోయి నాలుగు మ్యాచుల్లో గెలిచింది. పాయింట్ల పట్టికలో ఎనిమిదో స్థానంలో కొనసాగుతోంది.